Raju dry cleaning, Sirpur Kagaz Nagar, Telangana అండి. ఇది వచ్చేసి ఈ వైట్ షర్ట్ అండి, ప్యూర్ వైట్ షర్టు. ఇదిగోండి, ఇక్కడ గులాల్ కలర్ అండి, అది బుక్క గులాల్ అంటారు కదా, గులాల్ అంటే మనం ఎప్పుడైతే ఈ వినాయక నిమజ్జనంలో లేదంటే ఎవరైనా లీడర్సు గెలిచినప్పుడు ఈ కలర్స్ చల్లుకుంటారు కదా, ఆ కలర్ అండి. ఇది గులాల్ కలర్. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు క్లీన్ చేయడానికి మనం వాడే లిక్విడ్స్ వచ్చేసి హైపో బ్లీచ్ అండి. హైపో బ్లీచ్ ప్లస్ ఇది వచ్చేసి హైపో బ్లీచ్ అండి. దీంతోపాటు మనము డైమండ్ పౌడర్ కూడా యూజ్ చేస్తామండి. మనకి డైమండ్ పౌడర్ అండి, ఇది వచ్చేసి ఇది డైమండ్ పౌడరు. వీటి కాస్ట్ వచ్చేసి హైపో బ్లీచ్ అనేది చాలామందికి అందరి దగ్గర దొరుకుతూ ఉంటుంది. ఈ డైమండ్ పౌడర్ అనేది కేజీ వచ్చేసి 250 రూపీస్ ఉంటుంది. మీకు ఎవరికైనా ఈ హైపో బ్లీచ్ లేకపోతే బయట షాపులో రీన్ ఆలా అని ఉంటుందండి. రీన్ ఆలా ఇది కేవలము వైట్ బట్టల మీదనే వాడాలి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఇదే నెంబర్కి డబ్బులు కొట్టి వాట్సాప్లో సెండ్ చేయండి. నా పేరు రామకృష్ణ వస్తుంది ఫోన్పేలో. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఇదే నెంబర్కి ఫోన్పే చేయండి. ఓకే, మా ఫోన్ చేసి ప్రతిసారి విసిగించడాలు చాలా జరుగుతున్నాయి కాబట్టి నేను వీటి కాస్ట్ కూడా ఇప్పుడే చెప్తున్నాను. మీ ఫోన్పే నెంబర్ కూడా ఇదే. ప్లస్ మీరు కొట్టవలసిన డబ్బులు వచ్చేసి డైమండ్ పౌడర్ కావాలి అనుకుంటే మీకు హై క్వాలిటీ డిటర్జెంట్ సర్ఫ్ అండి. ఇది 250 రూపీస్కి కేజీ ఉంటుంది. హైపో బ్లీచ్ మీ దగ్గర ఎవరి దగ్గర లేకపోతే మీ దగ్గరలోనే ఉన్న షాప్లో, కిరాణా షాప్లో దొరుకుతుంది. దాని పేరు రిన్ ఆలా అని అంటారండి. కాకపోతే దీనికంటే దాని పవర్ తగ్గి ఉంటుంది. ఓకేనా? ఓకే అండి, నేను ముందుగా వచ్చేసి హీట్ వాటర్ తీసుకున్నాను. ఇదిగోండి, హీట్ వాటర్ చాలా మసలు వేడి వేడిగా ఉన్నాయండి. నేను ఒక హాఫ్ లీటర్ వేడి నీళ్ళు తీసుకున్నాను. వీటికి వచ్చేసి మనము హైపో బ్లీచ్ అండి. ఇది హైపో బ్లీచ్ వచ్చేసి నేను ఒక సగం టీ గ్లాస్ వేసేస్తున్నాను, సగం tea glass. Okay, diamond powder, ఇది వచ్చేసి డైమండ్ పౌడర్ అండి. జస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇంకా వీటితో మీరు చాలా బట్టలు కూడా వాషింగ్ చేసుకోవచ్చు. ఈ చాలా బట్టలకి పనిచేస్తుందండి. ఇంకా మనం ఈ ఒక్క షర్ట్కే వేసేస్తున్నాము కాబట్టి తొందరగా వెళ్ళాలని ఇందులో మినిమం ఇంకో 10 బట్టలు అయితే మీరు వాషింగ్ అనేది చేసుకోవచ్చు అండి. నేనైతే ఒకే బట్టకే వేసేసాను. ఇదిగోండి, ఇందులో మీకు వచ్చేసి నేను రెండు హ్యాండ్స్ ఉన్నాయి కదండి. ఇదిగోండి, రెండు హ్యాండ్స్ ఉన్నాయి కదా. ఈ రెండు హ్యాండ్స్కు ఉన్నాయి. నేను ఒక్క హ్యాండ్కు మాత్రమే వీడియో పెట్టి చూపిస్తాను, ఎందుకంటే వెళ్ళింది వెళ్ళింది మీకు క్లారిటీగా తెలిసిపోతుంది. ఇదిగోండి, జేబు దగ్గర అయితే చాలా మట్టుకుంది. ఓకే, ఇప్పుడు నేను మీకు వన్ సైడ్ పెడతాను, ఒక చెయ్యి అయితే అలాగే పెట్టేస్తాను, అలాగే వదిలేస్తాను. ఎందుకంటే మీకు మళ్ళీ వెళ్ళింది వెళ్ళింది మీకు తెలిసిపోతుంది, ఎంతవరకు వెళ్ళింది ఎంతవరకు వెళ్ళలే అని. నేను సగ భాగాన్ని మాత్రమే పెడుతున్నానండి. ఇదిగోండి, నాకు చూపించాము. ఇదిగోండి, అలా ఈజీగా వెళ్ళిపోతుందండి, ఏముండదు, సింపుల్గా. నేను సగ భాగం మాత్రమే పెట్టేశాను, ఫుల్గా పెట్టలేదు.
ఇదిగోండి, ఈ వైపు చేయి చూడండి ఏ విధంగా వచ్చేసింది. ఇదిగోండి, ఈ వైపు చేయి చూడండి, ఇదిగోండి చాలా మట్టికి ఉంది. ఓకే, ఇటువైపు గల్ల పైన కూడా చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది కూడా పెడతాను. ఇది కూడా కటింగ్ చేయకుండా మనము వీడియో అయితే పెడుతున్నామండి. ఇదిగోండి, గల్ల కూడా సగమే పెడతానండి. గల్ల వైపు కాలర్ వైపు సగమే పెడుతున్నాను. మీకు ఎంత ఈజీగా వెళ్ళిపోతుందంటే అంత ఈజీగా వెళ్ళిపోతుందండి. మీకు ఎవరికైనా గులాల్ అంటే బుక్క గులాల్ అంటారు మా దగ్గర అయితే, గులాల్ కలర్ అంటే మాత్రం మీరు ఏ విధంగా ప్రాసెస్ చేస్తే ఈజీగా వెళ్ళిపోతుందండి. ఇదిగోండి, సగ భాగం అయితే నేను తీశాను. ఇక మిగతా సగ భాగం అయితే నేను ఇలా పక్కనే పెట్టేశానండి. ఇదిగోండి, ఈ హ్యాండ్స్కి అయితే చూడండి ఎంత వరకు ఉందో. ఇప్పుడు ఇది కూడా పెడతాను, ఇది కూడా చూడండి. ఓకే, టోటల్గా మీకు ఎవరికైనా కెమికల్స్ కావాలంటే ఆల్రెడీ వీడియోలో నా నెంబర్ ఉంటుందండి. నా పేరు Ramakrishna. PhonePe number, Google Pay number ఇదేనండి. ఆల్రెడీ చెప్పాను. డైమండ్ పౌడర్ కాస్ట్ వచ్చేసి 250 రూపీస్ అండి. కొరియర్ డబ్బులు వచ్చేసి ఎక్స్ట్రా ఉంటాయి. మీరు కావాలి అనుకుంటేనే మాత్రమే ఫోన్ చేయండి నాకు, లేదంటే చేయకండి. ఎందుకంటే అందరూ చాలామంది ఎవరైతే కావాలి కొనుక్కోవాలనుకున్న వాళ్ళకైతే నా కాల్స్ కలవడం లేదు. అందరితో మాట్లాడాలంటే నాకు టైం సరిపోవడం లేదండి. మీకు ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి, ఈ కెమికల్ నాకు కావాలి అనుకుంటే మాత్రమే డబ్బులు కొట్టి నాకు ఫోన్ చేయండి. 100% మేము పంపిస్తామండి. చాలామందికి డౌట్స్ కూడా ఉంటాయి, మేము డబ్బులు కొట్టిన తర్వాత మీరు పంపించకపోతే ఎలా అనే వాళ్ళు కూడా ఉన్నారు. కరెక్ట్ అని మీరు మాట్లాడే మాట కూడా తప్పు కాదు. మేమైతే 100% జెన్యున్ అండి. సిర్పూర్ కాగజ్ నగర్, తెలంగాణ అండి. ఆల్రెడీ మా వీడియోలలో నా నెంబర్స్ ఎనీ టైం ఉంటా ఉంటాయి. నేను గత 2 సంవత్సరాల నుంచి మనం వీడియోలు తీస్తుంటాము. అది కూడా ఫ్రీ ట్రైనింగ్ అనేది ఇస్తున్నాము. చాలా మందికి ఫ్రీ ట్రైనింగ్ కూడా మన దగ్గర ఇచ్చేసాము. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం కింద వీడియోలో నెంబర్కి ఫోన్ చేయండి. ఓకే అండి, షర్ట్ అయితే 100% క్లీన్ అయిపోయిందండి. ఇక ఏం లేదండి, మనం జస్ట్ కాస్త బ్రషింగ్ చేసేసుకొని మురికి మాత్రం పోదండి. దయచేసి గుర్తుపెట్టుకోండి. మురికి వెళ్తుందా ఇందులోనే అంత అయిపోతుందా ఇక అంటే కాదండి. ఎక్కడైతే కాలర్ల పైన హ్యాండ్స్ పైన మురికి ఉంటుందో అక్కడ మనము బ్రషింగ్ అనేది చేసుకుంటే మంచిది. ఆ తర్వాత మంచి నీళ్ళలో వాషింగ్ చేసుకొని నీట్గా ఆరేసుకుంటే సరిపోతుందండి. అయితే మనకు షర్ట్ చూసారు కదా, టోటల్గా వైట్ అయిపోయింది. ఓకే, అంతా కూడా క్లీన్ అయిపోయిందండి.